శ్రీశైలం జల విద్యుత్ కేంద్రంలో పేలుడు శబ్దం వినిపించింది. కుడిగట్టు జల విద్యుత్ కేంద్రంలో సాంకేతిక లోపం ఏర్పడింది. ఏడవ నంబర్ యూనిట్లో విద్యుత్ ఉత్పత్తి నిలిచిపోయింది. ఏడవ నంబర్ జనరేట్లో విద్యుత్ ఉత్పత్తి జరుగుతుండగా భారీ పేలుడు శబ్దం వినిపించింది. దీంతో ఉద్యోగులు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. యూనిట్లో మరమ్మతు పనులు ప్రస్తుతం చేపట్టారు. శ్రీశైలం జల విద్యుత్ కేంద్రంలో భారీ పేలుడు శబ్దం వినిపించింది. కుడిగట్టు జల విద్యుత్ కేంద్రంలో సాంకేతిక లోపం ఏర్పడింది. దీనివల్ల ఏడవ నంబర్ యూనిట్లో విద్యుత్ ఉత్పత్తి నిలిచిపోయింది. ఏడవ నంబర్లో జనరేట్లో విద్యుత్ ఉత్పత్తి జరుగుతుండగా భారీగా పేలుడు శబ్దం వినిపించింది. దీంతో ఉద్యోగులంతా తీవ్ర భయాందోళనకు గురయ్యారు. యూనిట్లో మరమ్మతు పనులు చేపట్టారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి ప్రసాద్ అందిస్తారు. ప్రసాద్,
జన్సీ, నంద్యాల జిల్లా శ్రీశైలం జల విద్యుత్ కేంద్రంలో ఏడవ యూనిట్లో భారీ శబ్దం రావడంతో ఉద్యోగులంతా తీవ్ర భయాందోళనకు గురైన పరిస్థితి కనిపిస్తూ ఉంది. ప్రధానంగా రాత్రి సమయంలో ఏడవ యూనిట్లో జనరేటర్ జనరేట్ చేసేటప్పుడు భారీ శబ్దం రావడంతో ఉద్యోగులు తీవ్ర భయాందోళనకు గురి కావడం జరిగింది. ఏదో టెక్నికల్ ప్రాబ్లం రావడంతోనే భారీ శబ్దం వచ్చినట్లు సమాచారం అందుతుంది. అందులో భాగంగా రాత్రే యూనిట్ని ఏడవ యూనిట్ని బంద్ చేయడం జరిగింది. జల విద్యుత్ ద్వారా విద్యుత్ ఉత్పత్తి చేస్తున్నటువంటి అధికార యంత్రాంగం రాత్రి సమయంలో పదిన్నర పదకొండు గంటల సమయంలో ఈ ఘటన చోటు చేసుకున్నట్లు సమాచారం అందుతుంది. అయితే రాత్రి సమయంలో భారీ శబ్దం రావడంతో భక్తులు అదేవిధంగా స్థానికులు కూడా తీవ్ర భయాందోళనకు గురైన ఆ సందర్భం కనిపించింది అనేది విద్యుత్ ఉద్యోగులు చెబుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. రాత్రి నుండి ఏదైతే ఏడవ యూనిట్ ఉందో ఏడవ యూనిట్కి సంబంధించి విద్యుత్ ఉత్పత్తిని నిలిపివేయడం జరిగింది. ఉదయం రాత్రి నుండి ఉదయం వరకు ఆ యూనిట్ని మరమ్మతులు ప్రారంభించడం జరిగింది. గత కొద్దిసేపటి క్రితమే మరమ్మతులు పూర్తయినాయని సమాచారం అందుతుంది. విద్యుత్ ఉత్పత్తి ప్రారంభమైంది అనేది విద్యుత్ అధికారుల ద్వారా సమాచారం అందుతుంది. అయితే ఈ భారీ శబ్దం పేలడంతో భారీ శబ్దం రావడంతో తీవ్ర భయాందోళనకు గురైనాం. గతంలో కూడా ఏదైతే ఎడమగట్ట జల విద్యుత్ కేంద్రంలో జరిగినటువంటి ప్రమాదమే జరిగిందో అనేది ఒక్క సెకండ్లో అక్కడ ఉన్నటువంటి ఉద్యోగులు తీవ్ర భయాందోళనకు గురైన పరిస్థితి. ఏడు యూనిట్ల ద్వారా విద్యుత్ ఉత్పత్తి ప్రారంభమవుతుంది. అలాంటి సందర్భంలో ఏడవ యూనిట్లో ఈ ఘటన చోటు చేసుకోవడంతో తీవ్ర భయాందోళనకు గురైన సందర్భం కనిపిస్తుంది. ఇప్పటికే శ్రీశైలం డ్యాము భారీ ఎత్తున వరద ప్రవహిస్తుండడంతో విద్యుత్ ఉత్పత్తి దాదాపు నెల నుండి ప్రారంభించడం జరిగింది. ఎడ ఏదైతే కుడిగట్టు జల విద్యుత్తు ఉందో విద్యుత్ ఉత్పత్తి చేస్తున్నారు. రాత్రి పగలు విద్యుత్ ఉత్పత్తి ప్రారంభమైంది.
Okay
గత దాదాపు నెల నుండి ప్రారంభం కావడం జరిగింది. అందులో భాగంగా విద్యుత్ కేంద్రంలో ఇలాంటి ఘటన చోటు చేసుకోవడంతో విద్యుత్ అధికార యంత్రాంగం తీవ్ర భయాందోళనకు గురైంది. ఏదైనా ఘటనలు చోటు చేసుకోకుండా భవిష్యత్తులో మాత్రం ఖచ్చితంగా ఏదైనా మరమ్మతులు ఉంటే ముందే చూసుకోవాలని విద్యుత్ ఉద్యోగ అధికారులు ఆదేశించినట్లు సమాచారం అందుంది.
okay
అయితే రాత్రి జరిగినటువంటి ఘటన మాత్రం ఉద్యోగుల తీవ్ర భయాందోళనకు గురైన పరిస్థితి శ్రీశైలం జల విద్యుత్ కేంద్రంలో ఘటన చోటు చేసుకుంది అనేది చెప్పవచ్చు. Jhansi.
right, thank you Prasad.